భూమా నాగిరెడ్డి మరణంతో ఖాళీ అయిన నంద్యాల సీటులో మళ్లీ వైసీపీ సత్తా చాటి భూమా కుటుంబానికి చెక్ పెట్టాలని భావిస్తుంది. అందుకే నంద్యాల బరిలో బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపాలని వ్యూహం రచిస్తున్నాడు. అయితే ఇటీవలే పార్టీలో చేరిన గంగుల ప్రభాకర్ రెడ్డికి ఎమ్మెల్సీ సీటు ఇచ్చి గౌరవించాడు. ఆయన్నే నంద్యాల బరిలో దింపాలని అనుకున్నాడు. కానీ హఠాత్తుగా గంగుల ప్రభాకర్ రెడ్డి సోదరుడు మాజీ ఎంపీ గంగుల ప్రతాప్ రెడ్డి తెర మీదకు వచ్చాడు. జగన్ అంగీకరిస్తే నంద్యాలలో పోటీ చేయడానికి సై అంటున్నాడు గంగుల ప్రతాప్ రెడ్డి. భూమా నాగిరెడ్డిని ఓడించిన చరిత్ర గంగుల ప్రతాప్ రెడ్డికి ఉంది. దీంతో జగన్ కూడా గంగుల ప్రతాప్ రెడ్డి అభ్యర్థిత్వానికి దాదాపుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. మరి కొద్ది రోజుల్లోనే జగన్ నంద్యాల అభ్యర్థిగా గంగుల ప్రతాప్ రెడ్డిని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు వైసీపీ శ్రేణులు అంటున్నారు. మొత్తానికి నంద్యాల అభ్యర్థిగా గంగుల ప్రతాప్ రెడ్డి పేరు ఫిక్స్ కావడంతో అటు భూమా శిల్ప వర్గాల్లో కలకలం రేగింది. నంద్యాలలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా గంగుల ఫ్యామిలీ బలంగా ఉంది. దీంతో ఇప్పటి వరకు పోటీ చేస్తే గెలుపు ఖాయమనుకున్న భూమా శిల్ప వర్గాల్లో ఆందోళన నెలకొంది. ఇరు వర్గాల్లో ఎవరు పోటీ చేసినా గంగులను ఓడించడం అంత తేలికైన విషయం కాదని టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది.